నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఆత్మ గౌరవ సూచిక, ఆరోగ్య జీవన దీపిక మరుగుదొడ్డి. జిల్లాలో ప్రతి కుటుంబం మరుగుదొడ్డి నిర్మించుకుని వినియోగించుకోవాలన్న జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. Kakinada జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి. దేశంలో పేదరిక నిర్మూలన కోసం ఎనలేని కృషి చేశారని కొనియాడిన మాజీ కేంద్ర మంత్రి ఎంఎం పల్లంరాజు. సైబర్ క్రైమ్ నిరోధించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై బ్యాంక్ మేనేజర్లతో ప్రత్యేక అవగాహన సమావేశం. డిజిటల్ అరెస్ట్ అనేది లేనే లేదని, అటువంటి ఫోన్ కాల్స్ వస్తే one nine three zero cyber crime help లైన్కు ఫిర్యాదు చేయాలన్న Kakinada జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్. డీటెయిల్స్ చూస్తే, ఆత్మగౌరవ సూచిక, ఆరోగ్య జీవన దీపిక అయిన మరుగుదొడ్డిని జిల్లాలో ప్రతి కుటుంబం నిర్మించుకుని వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి కోరారు. మంగళవారం వరల్డ్ టాయిలెట్ డే పురస్కరించుకుని కలెక్టరేట్ వివేకానంద సమావేశపు హాల్లో జిల్లా గ్రామీణ నీటి సరఫరా విభాగం, District Water and Sanitation Mission D W S M కమిటీల ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు జిల్లా కలెక్టర్ షాన్మోహన్ అధ్యక్షతన జరిగాయి. ఈ కార్యక్రమంలో తొలుత వ్యక్తిగత పరిశుభ్రత, టాయిలెట్ వినియోగంపై జిల్లా వాటర్ అండ్ శానిటేషన్ మిషన్ ప్రచురించిన గోడ పత్రికను జిల్లా కలెక్టర్ ఆవిష్కరించారు. అలాగే వరల్డ్ టాయిలెట్ డే పురస్కరించుకుని మంచి పారిశుధ్య సేవలు అందిస్తున్న క్లాప్ మిత్రులను జిల్లా కలెక్టర్ సత్కరించి, జిల్లాలో టాయిలెట్లు లేని కుటుంబాలకు వ్యక్తిగత మరుగుదొడ్లు మంజూరు చేస్తూ ఉత్తర్వులను అందజేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన జిల్లా Water and Sanitation Mission committee సమావేశంలో జల్ జీవన్ మిషన్ క్రింద జిల్లాలో ఇప్పటి వరకు ఇంటింటి కుళాయిల కల్పన ప్రగతి, మార్చి మాసాంతానికి పూర్తి చేయవలసిన లక్ష్యాలను, స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణ్ క్రింద సాధించిన పురోగతి, జిల్లాలో ఇంకా నిర్మించవలసిన మరుగుదొడ్ల సంఖ్య అంశాలపై జిల్లా కలెక్టర్ సమీక్షించి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బహిరంగ మల విసర్జన వల్ల త్రాగునీటి వనరులు కలుషితమై ఆరోగ్య సమస్యలకు దారితీస్తుందని, దీనిని అరికట్టాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. వ్యక్తిగత మరుగుదొడ్డి గ్రామాల్లో మహిళల ఆత్మ గౌరవాన్ని కాపాడడంతో పాటు కలుషిత నీటి వల్ల ప్రబలే అనారోగ్యాలకు అడ్డుకట్ట వేస్తుందన్నారు. రెండు వేల పద్నాలుగు నుండి దశాబ్ద కాలంగా నిర్వహిస్తున్న స్వచ్ఛ భారత్ కార్యక్రమాల ద్వారా మరుగుదొడ్డి లేని కుటుంబాలకు వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మించి జిల్లాలో బహిరంగ మల విసర్జన దుస్సాంప్రదాయాన్ని దాదాపుగా అరికట్టగలిగామని అన్నారు. జిల్లాలోని మొత్తం మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల రెండు వందల ఐదు కుటుంబాలు ఉండగా, ఇప్పటి వరకు మూడు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల తొంభై మూడు కుటుంబాలు వ్యక్తిగత మరుగుదొడ్లను నిర్మించుకున్నాయని తెలిపారు. ఈ మరుగుదొడ్లను ఆయా కుటుంబాలు సక్రమంగా వినియోగించుకునేలా చైతన్యపరిచేందుకు గ్రామస్థాయి వాటర్ అండ్ శానిటేషన్ కమిటీలు నిరంతరం కృషి చేయాలని కోరారు. ఈ సమావేశంలో R W S S E M Bharathi, DWAMA P D P Venkatalakshmi, D P O V Ravikumar, D M and H O J Narasimhanayak, D R D A P D K Sriramani, I C D S P D K Praveena, జిల్లా వాటర్ అండ్ శానిటేషన్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
బ్రో, ఎలా వచ్చావు బ్రో నువ్వు? బ్రో, ఇది ఒకటి, ఇది ఒకటి.
కట్టించాం యాక్చువల్లీ, రైట్? సో చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు చేస్తుంటారు అనమాట. సో స్టిల్ మనందరం గమనించాల్సింది, మనం ఒప్పుకోవాల్సింది ఏంటంటే, మేబీ ఒకసారి కొంతవరకు మనం సక్సెస్ఫుల్ అయి ఉండొచ్చేమో. బట్ ఇప్పటికీ ఫైవ్ సి, ఇప్పుడు నేను మా సొంత ఊరికి వెళ్ళినప్పుడు కూడా సైడ్ ఎఫెక్ట్స్ అంటే కంటామినేషన్ ఆఫ్ వాటర్ కానీ, ఎస్పెషల్లీ ఈ ఏరియాలో. సో అంటే మనం సిగ్గుపడకుండా చెప్పాల్సింది ఒకటి ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ you Kothapalli ఏమంటాం దాన్ని, విబ్రియో విబ్రియో కలరా, ఇలాంటివి లేకుండా at least I don't think more than ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ శాంపిల్స్ కూడా రావు అవుట్ ఆఫ్ హండ్రెడ్. అంత bad situation, just because your ground water level is ఆ లెవెల్లో ఉంది. న్యాచురల్గా ఇంట్లో ఉన్న డ్రైనేజెస్ కానీ లేకపోతే ఈ కలరా బారిన పడి ఏదైతే అవ్వకుండా ఒక ఎపిడమిక్ లాగా ఒక కారణం ఏంటో, సిపిడబ్ల్యూ స్కీమ్ ఉంది. ఆ సిపిడబ్ల్యూ స్కీమ్ నుంచి అందరికీ వాటర్ ఇస్తున్నాం కాబట్టి ఇప్పుడు మా సైడ్ కదా కొండలు ఉంటాయి, కొంత వాటర్ కంటామినేషన్ అయ్యే అవకాశం ఉండదు మా సైడ్ యాక్చువల్, చాలా తక్కువ. ఇక్కడ ఇంకా it's very very dense population. మీకు ఫస్ట్ థింగ్ హ్యూమిలియేషన్ అంతే కదా, ప్రతిసారి బయటకు వెళ్ళాలి, హ్యూమిలియేషన్. కొంచెం it is more convenient for people to go out also. ఇక్కడేంటి, ఉన్నదే దగ్గర దగ్గర ఉంటాయి. ఒక ఊరు ఎప్పుడు అయిపోయింది, ఇంకో ఊరు ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలియదు ఇక్కడ సగం. ఆ, అలాంటి ప్లేసెస్లో ఎంతో కొంత క్లోరిన్ యాడ్ చేస్తా, అట్లీస్ట్ సైకలాజికల్గా పక్కన పెట్టేస్తే హెల్త్ వైజ్ అంత డ్యామేజ్ ఉండదు అనేది ఒక ప్రయత్నం. అది ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతుందో మనకు తెలియదు, బట్ ప్రయత్నం చేద్దాం అనుకున్నాం, అది ముందుకు వెళ్తున్నాం దాని గురించి. హ్యావింగ్ సెడ్ that, ఇప్పుడు టాయిలెట్స్ కట్టినంత మాత్రాన మనం ఏమి ఇప్పుడు ఫిఫ్టీ మెంబర్స్కైనా సరే, once we have this toilets, open defecation ఆగిపోతే, ఆ చిన్న చిన్న కాలువలు ఇవన్నీ అ- అక్కడ డెఫికేషన్ జరగకపోతే, ఆ ఉద్దేశంతో I felt ఈ ప్రోగ్రామ్ ఆఫ్టర్ లాంగ్ టైం మనందరికీ మళ్ళీ ఒక వార్నింగ్. It's P D D R Because women will be most important stakeholder in this, and సైకలాజికల్గా humiliation wise also it's women who will have the major role. కాబట్టి I request O D F sanctions ఇచ్చేటప్పుడు మళ్ళీ ఐహెచ్హెచ్ఎల్స్ మనం ఇది గుర్తుపెట్టుకొని విత్ మోర్, కొన్ని పనులు మనం నామకే వాస్తే ప్రోగ్రెస్ కోసం చేస్తాం, కొన్ని పనులు అదే పని మనసు పెట్టి చేస్తాం కదా. This is one thing that I feel one good contribution that we do. At least for me the best satisfaction was when I was in అదేదో ఐటీడీఏలో ఉండేవాడిని కేఆర్పురం వెస్ట్ గోదావరిలో. That was most satisfying thing. చెప్పడానికి నాకు ఇబ్బంది కనిపించవచ్చు. And have adults and girls, వాళ్ళు బయటకు వెళ్ళి it will be very very nice to see them. అంటే I still recollect, కొన్ని విలేజెస్ అప్పుడే కట్టుంటారు, వాళ్ళు ఫస్ట్ టైం టాయిలెట్స్ వాడుతున్నారు, నీళ్ళ కనెక్షన్ ఎక్కడో ఇక్కడ అంత ఇబ్బంది ఉండదు కదా నీళ్ళ కనెక్షన్కి. నీళ్ళ కనెక్షన్ వస్తుంది. Those kids used to be so happy. అంతే కదా, కాలేజ్ మన హాస్టల్స్లోనో స్కూల్స్లోనో ఉంటాయి, ఇళ్లలో ఉండరు. అలాంటిది ఇంటికి కూడా వచ్చింది టాయిలెట్ అన్న it used to be very very sweet moment. నాకు I really cherish those small. So I wish every one of us will have those small good things to talk about in our tenure here. So అందుకని ఎస్పెషల్లీ డిపిఓ గారి నుంచి P D D R D A, P D DWAMA, whoever are interacting with rural public రెగ్యులర్గా, and of course R W S because they will be executing it. దీన్ని ఇంకొంచెం I don't know sanctions ఏంటి పరిస్థితి, ఎంత మనకి టార్గెట్స్ ఉన్నాయో నాకు తెలియదు. But whatever is the target, మనకు వంద ఉంటే వంద, వెయ్యి ఉంటే వెయ్యి, లక్ష ఉంటే లక్ష, what ever it is, చేసేటప్పుడు మాత్రం కొంచెం మనసు పెట్టి చేయాల్సిన పనులు ఇది ఒకటి. You know చాలా పనులు, వంద పనులు మనం ఒక యాభై పనులు అట్లీస్ట్ ఏదో రిపోర్ట్స్ కోసం దీనికోసం చేస్తాం కదా. Let's be honest, నేనైతే అదే చేస్తాను. నాకు యాభై యాభై పనులు అసలు ఏం జరుగుతుందో నాకు తెలుసుకోవాలని కూడా ఇంట్రెస్ట్ ఉండదు. But other fifty are for us, for our own satisfaction. When I like I always say, when I go to sleep I feel good about those fifty. I don't even think about other fifty. Feeling good about fifty అంటే this is one of them. So ఒక లాంగ్ టర్మ్ ఒక లాంగ్ టర్మ్ అసెట్ క్రియేట్ చేసినట్టు అనేది నా ఒపీనియన్, బోత్ హెల్త్ వైజ్, సోషల్గా, ప్లస్ ఒక ఇంట్లో ఒక అసెట్ ఉండటం. So I request all departments to understand. అందరు ఇక్కడ ఉన్న శానిటరీ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ఇవాళ వచ్చిన వాళ్ళు, మీరు గ్రామాల నుంచి కానీ మున్సిపాలిటీ నుంచి ఉన్నారా? ఊర్లో ఉంటారు, మీకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు. మేమంటే అప్పుడు ఏదో ఉద్యోగానికి వస్తాం పోతాం, బట్ మీరు అదే ఊర్లో పుట్టి పెరిగి ఉంటారు చాలామంది. మీ ద్వారా మా వైపు నుంచి చెప్పాల్సింది ఒకటే. సో ఒక టాయిలెట్ అనేది మీరు ఓన్లీ అదేదో గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది కాబట్టి కట్టుకుంటే అయిపోతుంది, పదిహేను వేలు.